హలో నమస్తే, welcome back to my channel My Little Angel World. Hello my dear lovely family members and friends. ఈరోజు మీకు కొన్ని విషయాలు అయితే చెప్తానండి. మరీ ముఖ్యంగా చాలామంది ఆశ్చర్యపోయే విషయం ముగ్గుల విషయమే. ఆడవాళ్ళు తెల్లారులేస్తే ముగ్గులేసే వాళ్ళైతే ఇదే ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. అది కూడా నాలాగా సరిగ్గా ముగ్గులేయటం రాని వాళ్ళు. ఏమని ఏమని ఆలోచిస్తారు అని తెలుసుకునే ముందు నాదో చిన్న మనవి. మీరు కనుక నా ఛానల్ని సబ్ ఫస్ట్ టైం చూస్తున్నారా, లేదు చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వీడియో టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నాకైతే ఫస్ట్ అనిపించేదండి, అరే అసలుకి ఇన్ని ఇన్ని ముగ్గులు ఇంత అసలుకి వీళ్ళకి ఎలా తెలిసిద్ది, అది బ్రెయినా లేకపోతే మ్యూజియంనా, ఎక్కడి నుంచి వస్తాయి అబ్బా మ్యాజిక్ లాగా, మ్యాజిక్ మ్యూజియం కాదు మ్యాజిక్ మంత్రమా, మ్యాజిక్ ఒక ఇది నా వాళ్ళది అనిపించేది. కానీ ఈ ముగ్గు చూసారా, ఇది నా సొంతం అండి, కల్పితం. ఎట్లానో చూసి ఏదో వేద్దామని ఇంకేదో చేశాను అన్నమాట. ఇక ఈరోజు డే వ్లాగ్ అనమాట. ఇందులో నేను నాకేంటంటే చిన్న చిన్న వాటిల్లో గ్రీన్ టీ పెట్టుకోవడం చాలా ఇష్టం అండి. అదేంటో తెలియదు, నాకు గ్రీన్ టీ పెట్టుకుంటానే నాకు మా మదర్కి టీ ప్రిపేర్ చేసేసుకుంటా. నాకు డికాషన్ కొంచెం ఎక్కువసేపు కరి అదే మరిగి అలా హోల్డ్ చేసి పెట్టడమే ఇష్టం అనమాట. తర్వాత ఎప్పటికో పాలు కలుపుతా. నేనైతే ముందు వే నీళ్ళు వేడి చేసేసి డికాషన్ అలా కొంచెం డికాషన్ బాగా దిగితే నాకు ఇష్టం అనమాట. సో దానికి తగ్గట్టుగానే నేను నీళ్ళు, టీ పొడి అండ్ షుగరు అండ్ ఇలాచీ వేస్తా. ఇదేంటంటే మా అమ్మాయి కోసము హాట్ వాటర్ అండి. ఎందుకో తెలీదు, మాది హీటర్ పెడదామంటే స్విచ్ బోర్డ్ అయితే అస్సలు పని చేయట్లేదు. అది పెట్టడం వల్ల మొత్తం పోయింది. ఇక్కడ ఏంటంటే కరెంటు పని చేసేవాళ్ళండి చిన్న పనులు స్టార్ట్ చేస్తారా, ఈ ఆ తర్వాత కొంచెం వర్క్ పెరుగుతుంది కదా, అప్పుడు ఈ చిన్న పనులకి రారు. ఇప్పుడు మనం ఒక మెట్టు ఎక్కాకే కదా వంద మెట్లు ఎక్కగలం. మరి అలాంటప్పుడు ఆ చిన్న చిన్న పనులు ఎందుకు? మనకి ఏదైతే లైఫ్ని ఇచ్చాయో, మనం ఎదగడానికి ఏ పనులైతే తోడ్పడ్డాయో అవి ఎందుకు మానేస్తారు తర్వాత తర్వాత? ఆ చిన్న పనులేగా ఎవడు చేస్తాడు, ఏ వాళ్ళని పంపిద్దాం వీళ్ళని పంపిద్దాం, వీళ్ళని కాదు ఆటో వాళ్ళైనా రిక్షా వాళ్ళైనా ఎవరైనా సరే పది రూపాయల కోసం వంద రూపాయలు వదిలేసుకుంటారు. మరి అదేం లెక్క నాకైతే అర్థం కాదు. ఇక్కడ ఏంటంటే నేను ఒక్కటేసారి ఎగ్స్ తెచ్చుకుంటానండి. నేను ఇన్ని రోజులు ఏం ఆలోచించానంటే, అబ్బో షీట్ మొత్తం తీసుకుంటే అన్ని చోట్ల రేట్ తగ్గిద్ది కదా అనుకున్నా. ఇంటికి వచ్చి తీరిగ్గా లెక్కేస్తే సేమ్ మనం ట్వెల్వ్ ఎగ్స్ తీసుకున్నా ఏ రేటుకి ఇస్తున్నాడో థర్టీ ఎగ్స్ తీసుకున్న పర్ ఎగ్ ఎంత రేటు పడుతుందో అంతే ఇస్తున్నారు. కాకపోతే నియర్ బై అని తీసుకోవడమే. అది ఏంటంటే కొంచెం దూరం వెళ్తే ఒక టెన్ రూపీస్ తగ్గుతాయి, కానీ అక్కడి నుంచి మోసుకొచ్చే లోపు నా చెయ్యి రెండు మూడు రోజులు పని చేయట్లా. ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకొచ్చేద్దామంటే అది ఎక్కడన్నా తగులుకొనిద్దేమో అంటే నేను కొంచెం పొట్టి, ఐదు అడుగులే ఉంటాను. అందుకని ఇంకా నాకు కష్టంగా అనిపించింది. అందుకే సరే ఏదైతే ఏమైందిలే, ఒకటేసారి ప్రతిసారి వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఒకటేసారి ఒక థర్టీ ఎగ్స్ తెచ్చి పెట్టుకుంటే అయిపోయిద్ది కదా అనేసి అలా తీసుకొచ్చేసాను అనమాట. ఎగ్స్ ఇంట్లో ఉన్నాయంటే మాత్రం మా అమ్మాయికి అసలు పండగ అనమాట. రోజుకో ఎగ్ అయినా. ఇప్పుడు ఒకప్పుడు తెలియదండి ప్రోటీన్స్ విలువ, మినరల్స్ విలువ, వైటమిన్స్ విలువ తెలియక మనం ఏదంటే అదే తినేసాం. ఇప్పుడు హెల్తీగా ఉంటేనే ఆస్తి ఐశ్వర్యం ఉన్నట్టు లెక్క. మన దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, నిజమైన హెల్త్ ఏదైనా ఉంది, వెల్త్ ఏదైనా ఉంది అని అంటే అది మన హెల్తేనండి.
ఏ రోగాలు, ఏ బా ఏ రోస్టులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళంత ఐశ్వర్యవంతులు ప్రపంచంలో ఇంకా ఎవ్వరూ ఉండరండి. లిటరల్లీ చెప్తున్నాను. అందరూ ఆస్తులు అని అంటే డబ్బు కోసం పరిగెత్తుతారు. డబ్బు కంటే ముందు ముఖ్యంగా మనకు దగ్గర ఉండవలసింది హెల్తే. వన్స్ అది కనుక పాడైపోయిందా మనకున్న ఆస్తులన్నీ కరిగించినా కానీ తిరిగి మనం రికవర్ అవ్వం. ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా మన దగ్గర మన హెల్త్ పాడైతూనే ఉంటుంది, మన డబ్బులు పోతానే ఉంటాయి. అదే మన ఆరోగ్యాన్ని మనం పదిలంగా కాచుకున్నామనుకోండి, కాపాడుకున్నామనుకోండి, అది ఎంత బాగుండిద్ది. సో చాలామంది పెద్దోళ్ళు ఏమంటారంటే మనీ పొదుపు చేయండి, తిండి తక్కువ తినండి అంటారు. ఓకే, మనీ పొదుపు చేయాలి, తిండి తక్కువ తినాలి. ఏ తిండి? అవుట్ సైడ్ ఫుడ్ తక్కువ తినాలి. అదే మన ఇంట్లో చేసుకునే హెల్తీ ఫుడ్ ఏ రకంగా తిన్నా కానీ ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే నాకు నేను నైటే దొండకాయలు ఫ్రై చేసి పెట్టా. నాకు రెండు రోజుల నుంచి ఈ ఈ కాగు దించి నీళ్ళు కింద బకెట్లో పోయటం వల్ల ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ ప్రాబ్లం వచ్చేసి ఇంక నేను ఎక్కువగా పొద్దున్నే లేచి చేయలేకపోతున్నాను. ఇక అందుకని ఇంక నైటే నేను దొండకాయలు ఫ్రై చేశాను, అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసా. మళ్ళీ మార్నింగ్ లేచి కొంచెం టమాటా పేస్ట్ అది ముందే పట్టి పెట్టుకుంటాను. వన్ వన్ వీక్ సరిపడా పెట్టి పట్టి పెట్టుకుంటా. ఏంటంటే ఆనియన్స్, టమాటా అవన్నీ పెట్టేసుకొని ఇట్లా ఏ రోజన్నా చేయలేను అనిపించినప్పుడు అది యూస్ చేస్తాను అనమాట. ఇంకా అలానే అలానే వేసేద్దాం లెబ్బా అనుకున్నా కానీ ఎందుకు ఒక ఎగ్ వేసేద్దాం ఈరోజు, ఇది తినలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఎగ్గు ఎగ్గు కొట్టేసి వేసాను అనమాట. సో మనం మన పిల్లలకి ఏమి ఇస్తున్నాం అనేది చూసుకోవాలి. అంటారు అనుకోవచ్చు కదా, అన్నీ కల్తీనే ఉన్నాయి, ఈ కల్తీలో మనము ఏం తింటే మనకి హెల్త్ వచ్చిద్ది అనేసి అనుకోవచ్చు. కరెక్టే. ఏంటంటే
ఇది కల్తీ ఉన్నది కదా అనేసి బయట తినలేం కదా. మన ఇంట్లో ఫుడ్ మనం వండుకునే వాటిల్లో కల్తీ ఉండొచ్చు, కానీ బయట ఇంకా కల్తీ కదా. అట్లీస్ట్ మనం డేలో ఒక్కసారన్నా కానీ బా బాసాన్లు తోముకుంటాము, క్లీన్గా పెట్టుకుంటాము, ఆయిల్ మీద మూతలు వేసుకుంటాము, ఒకటికి రెండు సార్లు కాచిన ఆయిల్ని తీసేస్తాము. కానీ బయట సైడ్ అలా కాదు కదా. వాళ్ళకేం పని, వాళ్ళు వండిన దానిలోనే వండేస్తారు, కాచిన ఆయిల్లోనే పోసేస్తారు. అది ఆయిలో తెలీదు, పెట్రోలో తెలీదు, డీజిలో తెలీదు. అబ్బో ఆ కడాయిలు పట్టుకోవాలి అన్నా కానీ మనసు ఒప్పదు. అవునంటారా కాదంటారా? ఎప్పుడన్నా ఒక్కసారి బయట తినండి, కానీ అది ఒక్కళ్ళు తినాలంటే ఓకే, ఇంట్లో వాళ్ళందరూ కలిసి తినాలి అంటే మాత్రం కొంచెం టైం టేకింగ్ అయినా కానీ సరే మనమే మన చేతులతో చేసుకొని తింటే బయట ఒక్కళ్ళు తినే ఫుడ్ కాస్ట్ తోటి ఇంట్లో నలుగురు ఐదుగురం హ్యాపీగా తినొచ్చు. అది ఫ్యామిలీ టైం కూడా మనము స్పెండ్ చేసుకున్నట్టు అయిద్ది. ఏమంటారు? ఈ విషయాలు మీకు తెలియవని కాదు, చాలామంది తెలిసి కూడా నెగ్లెక్ట్ చేస్తారు. అలా నెగ్లెక్ట్ చేయకూడదు అని చెప్పి నేను ఇలా చెప్తున్నాను, ఓకేనా? ఎర్లీ మార్నింగ్ తొందర తొందరగా చేయాలి. నాకేంటంటే ఇలా అన్నం కనుక మామూలుగా పెట్టేశాను అనుకోండి, పక్కా మర్చిపోతా, మాడి మశానం అయిపోయింది. అందుకనే ఎక్కువ శాతం ఏంటంటే దీనిలో వండేసుకుంటాను నేను. చాలామంది అంటారు రైస్ కుక్కరు కరెంటుది వాడకూడదండి అని, కానీ తప్పదు కదా కొన్ని కొన్ని. ఇక పొద్దున్నే మాకు కూడా వాటర్ వచ్చేస్తే ఇక అవన్నీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వాటర్ వస్తే మళ్ళీ రేపు మార్నింగ్ వస్తాయి అన్నమాట. అంటే ట్యాంక్కి ఎక్కిస్తానే నేను ఇలా పెట్టుకుంటా హ్యాండీగా, ప్రతిసారి వెళ్ళి ట్యాప్లు ఓపెన్ చేయటం ఎందుకు అని చెప్పేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు ఉతికేసుకోవడానికి, అంట్లు తోమేసుకోవడానికి అన్నిటికీ పనికొస్తాయి అన్నమాట. ఇక స్నానానికి అన్నా కానీ దీనిలో నుంచే తోడుకుంటే, దీనిలో పెడితే ఏంటంటే చలికాలం కదా, ఎక్కువగా చల్లదనం లేకుండా ఉంటుంది. ఇక తోమేసుకున్న అంట్లు కూడా హ్యాపీగా ఆరబెట్టేసుకొని కొంచెం ఎండకు ఆరబెట్టేసుకున్నాం అనుకోండి అయిపోయిద్ది. ఇక చూసారా ఎంత మంచు ఉందో పొద్దున. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఈ టయానికి ఎంత మంచు ఉంది, అదే నేను లేచే టయానికి ఇంకెంత ఉంటుంది కదా. ఇంకా ఇదేనండి, మీకు చాలా విషయాలు చెప్పానని అనుకుంటున్నా. మీకు తెలిసిన విషయాలు కూడా ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? ఇంకా బట్టలు నానేసుకోవాలి, అవి ఉతే ఉతికేసుకోవాలి, ఆరేయాలి. ఏంటో అస్సలకి చలికాలంలో అస్సలు బట్టలు ఆరనే ఆరట్లేదబ్బా. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఎండ తక్కువ వచ్చే వాళ్ళ పరిస్థితి అయితే ఎట్లా ఉండిద్దో. అట్లట్లా ఎండ వస్తేనే నాకు ఎట్లానో ఉండిద్ది, బట్టలు ఆరట్లేదు రెండు రోజులు కూడా అని కదా.